స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రములు రాజా నాయన. ఈ రాత్రికాల సమయాన్ని బిడ్డలైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాల్లో దీవెనలతో నింపండి, ఆశీర్వాదాలతో నింపండి. జాబు లేని కుటుంబాలని జాబుని సిద్ధపరచండి తండ్రి. నైనా నేను గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నైనా సహాయం దయచే తండ్రి. నైనా సంబంధాలు రాక నైనా సంబంధాలు కుదరక బాధపడుతున్న బిడ్డలకి నైనా ఏ సునామం నైనా వారికి సంబంధాలు కుదరడానికి నీ సహాయం దయచేయండి అయ్యా. నైనా చదువుకుంటున్న బిడ్డలకి మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచేయండి అబ్బా తండ్రి. నీకే స్తోత్రం. మహిమ గల దేవా నీకే స్తోత్రం. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రములు దేవా నాయన. ఈ రాత్రి కాల సమయాన్నైనా బిడ్డల ప్రయాణాల్లో ఉంటుండగా ప్రతి ఒక్క బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణం దయచండి. బిడ్డల్ని దీవెనకరంగా మార్చండి దేవానైనా. బిడ్డలను ఆశీర్వదించండి దేవా. బిడ్డల చుట్టూని సన్నిధి కుమ్మరించండి దేవా. బిడ్డలను ఆశీర్వాదాలతో నింపండి తండ్రి. నీకే స్తోత్రములు తండ్రి. ఉపవాసాల నుండి కన్నీటితో ప్రార్థిస్తున్న బిడ్డల ప్రార్థన ఆలకించండి దేవా. వారి కన్నీటి ప్రార్థనకి జవాబు ఇవ్వండి దేవా. ఆత్మదేవ, అగ్నిదేవ, నిత్యుడగు దేవా నీకే స్తోత్రాలు రాజానైనా. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వం సృష్టించే నా తండ్రి, లోకాన్ని పరిపాలించే లోకనాథు కూడా దిగి వచ్చిన సహాయం దయచండి. ప్రతి ఒక్క కుటుంబంలోకి నువ్వు దిగిన ప్రతి ఒక్క బిడ్డల జీవితాల్లోని కార్యములు జరిగించండి. బిడ్డలను ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం దయచండి అయ్యా. నేను అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత దయచేతండి. ఐసీలో ఉంటున్న బిడ్డల్ని స్వస్థపరచు దేవుడు నువ్వే తండ్రి. నేను ఏ బిడ్డలే సమస్యలతో కన్నీటితో నీ పాదాల చెంత గోజాడుతున్నారో దేవా, వారి కన్నీటి ప్రార్థనకి జవాబు ఇవ్వండి తండ్రి. నీకే స్తోత్రాలు తండ్రి. నా మారు మనసు లేని బిడ్డలకు మారు మనసుని, రక్షణ లేని బిడ్డలకి రక్షణ సిద్ధపాటు దయచేతండి. కుటుంబాల్ని కట్టండి దేవా, కుటుంబాల్ని బలపరచండి దేవా, కుటుంబాలను ఆర్థికంగా లేవనెత్తండి తండ్రి. నేను ఏ కుటుంబంలో ఏ సమస్యలతో కన్నీటితో స్తుతిస్తున్నారో బిడ్డల కన్నీటి ప్రార్థనకి జవాబు ఇవ్వండి తండ్రి. నేను నైనా దుఃఖముతో ఉంటున్న బిడ్డలకి నైనా ఆదరణ దయచేతండి. ఆదరణ లేని కుటుంబాలకి ఆదరణ నీ దయా దయచేయండి అయ్యా. నైనా నేను ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్న బిడ్డలకి ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి నీ విడుదల దయచండి అయ్యా. నైనా కోర్టు కేసులతో ఉంటున్న బిడ్డలకి కోర్టు సమస్యల నుంచి విడుదల విడుదల దయచండి అయ్యా. నైనా ప్రతి బిడ్డలకున్న ప్రతి సమస్యలకి నీ విజయాన్ని ఇవ్వండి. కుటుంబ పరంగా లేవనెత్తిన ఆర్థికంగా దీవించండి, మేలులతో నింపండి, సహాయం దయచండి. కుటుంబ పరంగా లేవనెత్తి ఆర్థికంగా దీవించని సహాయం దయచేయమని బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో ఆశీర్వాదాలతో నింపండి దేవా. నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వం సృష్టించే నా తండ్రి, లోకాన్ని పరిపాలించే లోకనాథు కూడా దిగిన అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, దానియేలు దేవా, యిర్మీయా దేవా, నిత్యుడగు దేవా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం దయచండి. బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధిని దయచేస్తున్నందుకు నీకే స్తోత్రాలు రాజానైనా. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వం సృష్టించే నా తండ్రి, లోకాన్ని పరిపాలించే లోకనాథు కూడా నువ్వు దిగి వచ్చి నీ సహాయం దయచేయమని బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధిని దయచేయండి అయ్యా. బిడ్డలకున్న ప్రతి సమస్యల్లో నీ కృపించమని నీ కాపుదల దయచేతండి. నేను ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి దేవానైనా. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకి తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచేయమని ఐసీలో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయమనైనా, అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి స్వస్థత దయచేతండి. జ్వరముతో బాధపడుతున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. నైనా బిడ్డల చుట్టూని సన్నిధించండి. నైనా నీ కృపలతో నింపండి, కాపుదల దయచేయమని, కుటుంబ పరంగా దీవించి ఆశీర్వదించమని, నైనా ఉపవాసాల నుండి కన్నీటితో ప్రార్థిస్తున్న బిడ్డలకి జీవితాన్ని కార్యం జరిగించమని, దైవ సేవకుల కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించి మేలులతో నింపి నీ సహాయం దయచేయమని, ప్రతి ఒక్క కుటుంబంలోని సమాధానం, శాంతి, సమాధానంతో నింపి ఐక్యతను దయచేయమని, బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధిని దయచేయమని, బిడ్డల చుట్టూని సన్నిధించమని, కృపించమని, కాపుదల దయచేయమని, ప్రతి ఒక్క బిడ్డలను ఆశీర్వాదంతో నింపి మేలులతో నింపిన సహాయం దయచేయమని, బిడ్డని లేవనెత్తని అధికంగా దీవించి సహాయం దయచేయమని, కుటుంబ పరంగా లేవనెత్తి ఆశీర్వదించమని, నేను ప్రతి ఒక్క కుటుంబాన్ని బలపరచండి, ఆశీర్వదించండి, మేలులతో నింపిన సహాయం దయచేయమని, కొద్ది ప్రార్థన పాసం తీసుకుని త్వరలోపోతుంది దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామం నడిపెట్టుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.